ద్వారానే మాకు జీతాలు చెల్లించాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది. నేరుగా ఇక్కడ ఎంపీడీఓకి సంబంధం లేకుండా, సెక్రటరీకి సంబంధం లేకుండా నేరుగా హైదరాబాద్కి వెళ్ళే గ్రీన్ ఛానల్ ద్వారానే మనకు జీతాలు కావాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో మల్టీపర్పస్ తీసుకొచ్చి ఒక కార్మికుడు అన్ని రకాల పనులు చేయాలని చెప్పి కూడా నిబంధనలు తీసుకొచ్చిండ్రు. తక్షణమే మల్టీపర్పస్ విధానం కూడా రద్దు చేయాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులకు చనిపోతే 1 రూపాయి కూడా ఇచ్చే పరిస్థితుల్లో గవర్నమెంట్ లేదు కాబట్టి 10 లక్షల ఇన్సూరెన్స్ను కూడా గవర్నమెంట్ అమలు చేయాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది. అట్లాగే ఈఎస్ఐ కావచ్చు, పీఎఫ్ కావచ్చు, మొత్తం కూడా అమలు చేయవలసిన అవసరం ఉంది కాబట్టి తక్షణమే అమలు చేయాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్మిక రంగాన్ని కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా మనం చేయవలసిన అవసరం ఉంది. మనం కొట్లాడితేనే మనకు జీతభత్యాలు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనము ఉదయం 6 గంటల నుండి నైటు 8 అయినా అనేక పనులు మనం చేస్తూ ఉన్నాము. ఊళ్ళో గ్రామాలలో పందులు చచ్చినా, కుక్కలు చచ్చినా మొత్తం కూడా గ్రామాలు మొత్తం శుభ్రం చేసి అద్దంలాగా మనం చేస్తున్నాం. అంటే గ్రామ పంచాయతీ కార్మికులకు 3 నెలల నుండి జీతాలు లేకపోవడం అన్యాయం కాబట్టి అట్లాగే సుప్రీంకోర్టు 2006లో సమాన పనికి సమాన వేతనాలు అమలు చేయాలని చెప్పి కూడా తీర్పు ఇచ్చింది. ఆ సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు చేయవలసిన అవసరం ఉంది. ఒక కుటుంబం బతకాలంటే మొత్తం కూడా దేశంలో ఒక సర్వే చేసిండ్రు. ఒక కార్మిక కుటుంబం బతకాలంటే నెలకి ఎంత జీతం అయితే బతకని చెప్పి సర్వే చేస్తే ఆ సర్వే ఏం తెలిసిందంటే నెలకు కనీసము 26,000 జీతాలు వస్తేనే ఒక కుటుంబం బతికే అవకాశాలు ఉంటాయి. రోజు రోజుకు చదువులు కావచ్చు, వైద్యం కావచ్చు, నిత్యావసర వస్తువులు మొత్తం కూడా పెరిగిపోతా ఉన్నవి. పెరిగే ధరలకు అనుకూలంగా జీతాలు కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఆ సర్వే మొత్తం కూడా తేల్చి ఒక కమిటీ తేల్చేసింది కాబట్టి ఆ సర్వే చేసిన కమిటీ సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు చేయాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది. తక్కువ జీతాలు 8,500 అంటే చాలా తక్కువ జీతాలు, మురికి పనులు, ఈ పనులు కూడా గ్రామ పంచాయతీలో మురికి పనులు కూడా ఎవరు చేయడానికి సిద్ధంగా లేరు కాబట్టి మనం అయినా ఎప్పుడో ఒకప్పుడు పర్మనెంట్ అవుతాము, ఏమో ఆశతో మాత్రమే పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి తక్షణమే గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనాలు మొత్తం కూడా అమలు చేయవలసిన అవసరం ఉంది. ఆ అమలు కోసం కూడా కార్మిక రంగం కూడా కార్మికులు మొత్తం కూడా చైతన్యమయ్యి ఉద్యమాలు చేయవలసిన అవసరం కూడా ఉంది కాబట్టి ఆ ఉద్యమాలు కూడా సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ నెల 26 తారీఖు రోజు నారాయణపేట జిల్లా కలెక్టర్ ముట్టడి కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి ఈ మద్దూరు మండల కార్మికులు, అన్ని గ్రామాల కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని కలెక్టర్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ రోజు రాని వాళ్ళకి అందరూ కూడా సమాచారం ఇచ్చుకొని ఈ కలెక్టర్ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా తరలిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ మద్దూరు మండల కమిటీకి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.